సో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే నిరుద్యోగులు అవ- ఎక్కువ అయిపోయింది నిరుద్యోగం చూసుకుంటే. సో ఉద్యోగ అవకాశాలు యువతకు ఉన్నాయంటారా?
ఇప్పుడు చూస్తున్నట్లయితే అసలు ఎక్కడ చూసినా ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడ జాబ్స్ అయితే లేవు. ప్రతి ఒక్కరూ బీటెక్ చదివిన వాళ్ళు కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ బెంగళూరు లేకపోతే హైదరాబాద్, చెన్నై ఇలా వెళ్ళాల్సి వస్తుంది. ఈవెన్ నేను బీటెక్కే చేస్తున్నాను. ఆ, నాకు కూడా జాబ్స్ అది ఇదని నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. సో చంద్రబాబు గారు వస్తే ఆ, ఒక నాకు అంటే నాకు ఒక జాబ్ అది సెక్యూరిటీ ఉంటుంది అనేసి ఏపీలో అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అయితే స్టూడెంట్ ప్రతి చ- అక్కడే వేరే దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది జాబ్స్ పరంగా. ఆయన గారు వస్తే ఇక్కడే ఉండొచ్చు అని నా ఒపీనియన్.
సో జగన్ గారు మూడు రాజధానులు కడతానన్నారు కదా, ఎంతవరకు వాస్తవం అమ్మా మీకు తెలిసి?
జగన్ గారు మామూలుగా అసలు ఏపీలో రాజధాని లేదు అసలు. అది ఏంటో ఆ, చంద్రబాబు గారు వస్తే రాజధాని అన్ని వస్తుంది, ఇంకా ఆ, మన సిటీ ఇంకా బాగా డెవలప్ అవుతుంది.